హాయ్, హలో, నమస్తే, welcome to ManamTV. నేను మీ చార్మి. ఈరోజు మనతో పాటు ప్రస్తుతం ప్రముఖ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ Rehman గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, మీరు ఏ ఏ శాస్త్రాలను ఉపయోగిస్తారు సార్?
నేను ఫస్ట్ ఆస్ట్రాలజీ చార్ట్ చూస్తానమ్మా. మన life eighty to ninety percent మన జాతక చక్రం ప్రకారమే జరిగిద్దమ్మా. ప్లస్ న్యూమరాలజీ ప్రకారం అసలు పేరు బాగుందా లేదా, పేరు బలం అంటారు. పేరు బాగుంటే లైఫ్ బాగుంటుంది, పేరు బాగోకపోతే లైఫ్ చాలా ఇబ్బందిగా ఉంటుంది. సో పేరు ఎలా ఉన్నది, అలానే చేయి చూస్తాను. చేయి చూసి కూడా అద్భుతమైన విషయాలు చెప్పచ్చు. అలానే ఫేస్ రీడింగ్, ఒకరిని చూస్తే పెట్టబుద్ధి అయితే, ఒకరిని చూస్తే కొట్టబుద్ధి అయితే అని ఆ ఫేస్లో కూడా మన హండ్రెడ్ ఇయర్స్ మన లైఫ్ తెలుస్తూ ఉంటుంది. అదేవిధంగా signature, signature is the most important in the life. స ఎలా సంతకం పెడుతున్నాం ఏంటి, దాని మీదే మన హెల్త్ ప్రాబ్లమ్స్, మన లీగల్ ప్రాబ్లమ్స్ అన్నీ తెలిసిపోతుంటాయి.
ఓకే
తర్వాత marriage date, marriage date is the most important in the life. First date of birth అయితే దాని ప్రకారం మన లైఫ్ జరిగిద్ది. అయితే second date of birth is the marriage date. పెళ్ళికి ముందు ఎవడైనా ఎట్లయినా బతికిపోతాడు, ఆ పెళ్లి దగ్గర నుంచి అసలు ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి. అంటే మ్యారేజ్ డేట్ బాగాలేకపోతే ఇలా ప్రాబ్లమ్స్ వస్తాయి. మ్యారేజ్ డేట్ కూడా బాగుంటే లైఫ్ బాగుంటుంది. సో మ్యారేజ్ డేట్ ఎలా ఉంది, ఇలా ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ, పామిస్ట్రీ, గ్రాఫాలజీ ఎలా రాస్తున్నారు, ఈ రాసే విధానాన్ని బట్టి కూడా వాళ్ళ యొక్క మైండ్ సెట్ అనేది తెలిసిపోతుంటుంది. అలానే face reading, signature analysis, marriage dates, ఇలా ఇన్ని శాస్త్రాలు చూస్తాను నేను. చూసి ఒక అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఇవ్వటం జరుగుతుంది. కొన్ని కొన్ని సంవత్సరాల నుంచి ఇలా ఎంతోమంది నా దగ్గరికి వచ్చి ఇలా అన్ని రకాలు చేయించుకొని ఇలా మేలు పొందటం అనేటువంటిది జరుగుతూ ఉన్నది.
సార్, కొంతమందికి పెళ్ళైనాక చాలా ఫైనాన్షియల్ డిస్టర్బెన్స్ వస్తుంటాయి. దానికన్నా ముందు ఇద్దరు కూడా హ్యాపీగా ఉంటారు. మరి అలాంటి వాళ్ళకి ఎలాంటి రెమెడీస్ చెప్తారు సార్?
ఇక్కడ ఏంటంటే marriage date is the most important in the life అని ముందని చెప్తున్నా. మీరు పెళ్ళి కనుక ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు తారీఖుల్లో చేస్తే, ఎనిమిది అంటే శని, పదిహేడు ఒకటి ప్లస్ ఏడు ఎనిమిది, ఇరవై ఆరు రెండు ప్లస్ ఆరు ఎనిమిది. చాలామంది నా దగ్గరికి వచ్చి ఏమండి మా అబ్బాయి మద్రాసులో జాబ్ చేసేవాడు, నెలకు రెండు లక్షల ప్యాకేజీ, అదేందో పెళ్ళైన కానీ నేను జాబ్కి వెళ్ళను అంటున్నాడు. మా జాబ్కి వెళ్ళకపోతే ఆటోమేటిక్ ఫైనాన్షియల్ డిస్టర్బెన్సెస్ వస్తాయి కదా సార్. మా వ్యాపారం చాలా బాగుండేదండి, అసలు ఆ అమ్మాయి వచ్చిన వేళ విశేషం ఏంటో నా మా వ్యాపారం డల్ అయిపోయింది. ఆ అమ్మాయి వచ్చిన వేళ విశేషం మంచిదే, ఆ అమ్మాయి మంచిదే, ఆ అమ్మాయి మంచిదే, వాళ్ళకి తల్లిదండ్రులు బాగా కలిసి వచ్చింది కాబట్టి మీరు పెళ్లి చేసుకున్నారు, లేకపోతే మీరు చేసుకునేవాళ్ళు కాదు. ఇక్కడ మీరు చేసిన పెళ్లి డేట్ బాగా, శనిలో పెళ్లి చేశారు, ఎనిమిది పదిహేడు ఒకటి ప్లస్ ఏడు ఎనిమిది ఇరవై ఆరు రెండు ప్లస్ ఆరు ఎనిమిది, ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు తారీఖుల్లో పెళ్ళిళ్ళు అయితే ఫస్ట్ ఫైనాన్షియల్ డిస్టర్బెన్సెస్ వచ్చేస్తాయి. పిల్లలు ఆలస్యం అవుతారు, లేదా పిల్లలు పుట్టరు, ఇలా రకరకాల ఇబ్బందులు వస్తాయి. మీరు ఏమనుకుంటున్నారంటే ఇక్కడ అమ్మాయి మీద తోసేయటం, లేదా అబ్బాయి మీద తో ఇప్పుడు ఏమైంది, అమ్మాయి తరపు వాళ్ళు ఏమనుకుంటారంటే అబ్బా మంచి ఉద్యోగం అని ఇచ్చాము, ఇదేంది ఉద్యోగానికి వెళ్ళడంట అని వాళ్ళ అబ్బాయిని అంటూ ఉంటారు, వీళ్ళేమో అమ్మాయిని అంటూ ఉంటారు. దాంతో సొల్యూషన్ అవ్వదమ్మా. అమ్మాయినో అబ్బాయినో తిడటం వలన అబద్ధాలతో తగాదాలతో కాపురాలు నడవు.
నేను అనేది ఏంటంటే ఇలా ప్రాబ్లం వచ్చినప్పుడు మీకు నమ్మకం ఉన్న, మీకు తోచిన ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ, పామిస్ట్రీ అన్ని అన్ని సబ్జెక్టులు తెలిసిన ఒక పెద్ద వ్యక్తిని కలవాలి. ఎందుకంటే ఆయనకు అనుభవం ఉండిద్ది అనమాట. చూసి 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 ఉంటాడు కాబట్టి వాళ్ళని కలిసి ఏంటండి ఇలా పెళ్ళైన కానీ ఇబ్బంది వస్తుంది ఏంటండి అనగానే ఫస్ట్ నేను రూట్కి వెళ్ళిపోతా. రూట్ ఏంటి? Marriage date.
ఉమ్.
Marriage date చూసుకుంటే ఎనిమిది కానీ పదిహేడు కానీ ఇరవై ఆరు కానీ అయ్యి ఉంటుంది. ఇది వద్దన్న ఆహా అసలు వాళ్ళు ఇలా ప్రాబ్లం ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉందని అనగానే ఎనిమిదో తారీఖు పెళ్లి చేశారా అని అడుగుతా. అవునండి మీకు అట్ట తెలుసు అండి అంటారు. అట్లా తెలియపోతేనే ఇక్కడ కూర్చోలేమ్మా, అది తెలుసులేమ్మా అని దానికి రెమెడీ చేస్తా. వెంటనే జాబ్ వచ్చేసిద్ది. జాబ్ రాగానే ఇంక మళ్ళీ అబ్బాయి జాబ్కి వెళ్తాడు, లేదా వాళ్ళ వ్యాపారం సెట్ అయిపోతుంది, ఇంకా మళ్ళీ లైఫ్ అంతా కూడా చక్కగా బాగా ఉంటుంది. ఇక్కడ నేను అనేది ఏంటంటే ప్రాబ్లం రావటం కామన్ అండి. వచ్చినప్పుడు ఎందుకు వచ్చింది, దానికి తగ్గ వాళ్ళు ఎవరు? ప్రపంచంలో చాలా రకరకాల వృత్తులు ఉన్నాయి, దానికి తగ్గ వాళ్ళు ఎవరు? ఇక్కడ నేను అనేది ఏంటంటే నన్ను భగవంతుడు ఈ సబ్జెక్ట్ చెప్పమని ఎందుకు పంపించా అంటే అది భగవంతుడి నిర్ణయం. ఏమండి మీరు వెళ్ళి ఈ సబ్జెక్ట్ చెప్పి ఇలా కొంతమందికి మంచి చేయండి అని చెప్పి భగవంతుడు పంపాడు కాబట్టి నేను వచ్చా. లేకపోతే నేను కూడా ఏ సాఫ్ట్వేర్ ఇంజనీరో లేదా ఇంకో బిజినెస్ చేసుకునేవాడిని కదా. అంతా దేవుడే ఇచ్చినప్పుడు ఈ న్యూమరాలజీ కూడా దేవుడే ఇచ్చి ఉంటాడు కదా. అటువంటిప్పుడు ఒకసారి కలిసి ప్రయత్నం చేస్తే తప్పే ఉంది, తెలుసుకొని చేసుకుంటే బాగుంటుంది. నమస్కారం.